హాయ్ ఫ్రెండ్స్, ఆగస్టులో DSC నియామకాలు లోకేష్ గారు. సో ఆయన చెప్పినటువంటి విషయాలు నిన్న మీటింగ్ జరిగిన తర్వాత అధికారులకు చాలా విషయాలు అయితే కనుక చెప్పడం జరిగింది. సో దయచేసి మిత్రులారా, అలాగే ఇక్కడ ప్రధానంగా చాలామంది అడిగేది, సార్ టెట్ నోటిఫికేషన్ అనేది ఉంటుందా, ప్రతి ఏడాది DSC అంటున్నారు కదా, నిజంగా గవర్నమెంట్ DSC అనేది ఇస్తారా? సో ఇక్కడ మంత్రి లోకేష్ గారు ఈ మాటలు చెప్పారు. నువ్వు నేను చెప్పింది కాదు, ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలుసు. దయచేసి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టెట్ నోటిఫికేషన్ రాదు అని మీరు అశ్రద్ధ చేస్తే చాలా ఇబ్బందులు పడాలి. ఓకేనా? సడన్గా టెట్ నోటిఫికేషన్ ఇచ్చి టైం ఇవ్వకపోతే నష్టపోయేది నువ్వే. కాబట్టి టెట్కి ప్రిపేర్ అవుతాను అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు జాగ్రత్తగా సో మీరు టెక్స్ట్ పుస్తకాలన్నీ పెట్టుకుని దయచేసి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి మీ వర్క్ చేసుకుంటూనే. సో అలాగే ఒకవేళ మీలో ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే చూడండి, అద్భుతంగా నేను వన్స్ ఒక్కసారి ఎవరైతే జాయిన్ అవుతారో వారు నోటిఫికేషన్ వచ్చి అయిపోయే వరకు అది టెట్ మరియు DSC కలిపేనండి. ఓకేనా? Life time validity. నీకు రాష్ట్రంలో ఏ కోచింగ్లో కానీ ఏ ఆన్లైన్లో కానీ ఎవరైనా ఎలాంటి అవకాశం ఇస్తే మీరు జాయిన్ అవ్వచ్చండి. నేను వాట్సాప్ బ్యాచ్ చక్కగా జాయిన్ చేశాను, చాలా అద్భుతంగా అయితే. సో షెడ్యూల్ ఇచ్చి మరి సో టెట్ మరియు DSC general studies అయితే వాళ్ళు అన్నీ ప్రిపేర్ అవుతున్నారు. ఓకేనండి, ఇక్కడ జాగ్రత్తగా వినండి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు చూడండి, అంటే ఇక పరీక్షలు అయిపోయింది, నియామక ప్రక్రియపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఆగస్టు నాటికి నియామక ఉత్తర్వులు ఇచ్చేలాగా చర్యలు చేపట్టాలి అని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను కూడా విడుదల చేయాలన్నారు. అంటే ఇక్కడ ఈ విషయాల గురించి మాట్లాడారు. ఓకే, సో ఇదంతా మనకి నిన్న జరిగినటువంటి ఒక ఎత్తు. దయచేసి వీడియో చూసేవాళ్ళు ఎవరైతే ఒకవేళ క్రొత్త వారైనా లేదు మేము రెగ్యులర్గా ఫాలో అవ్వాలి అయితే కనుక దయచేసి మీరు పూర్తిగా సావధానంగా వినడానికే మీరు ప్రయత్నం చేయండి. పరీక్షలు జరిగే వరకు కూడా ఒక ఎత్తు ఇప్పటి వరకును, అవునా? పరీక్షలు జరిగిన తర్వాత సో మాకు పేపర్లు కష్టంగా వచ్చాయి మా సెషన్ వారికి అన్నటువంటి బాధ ఇవాళ రెస్పాన్స్ షీటు కీ వచ్చిన తర్వాత చూస్తున్నాం.
మరి కొంతమందికి పేపర్లు సులభతరంగా వచ్చాయి, అంటే వాళ్ళ అదృష్టం అనుకోవాలి, అర్థమైందండి. మరి కొంతమందికి ఇక్కడ ఎస్జిటి చూడండి, జూలై ఒకటి రెండు తేదీల్లో ఇస్తే అందులో మీకు చాలా ఈజీగా చాలా ఈజీగా రెండవ తారీఖు జూలై రెండవ తారీఖున జరిగినటువంటి మధ్యాహ్నం పేపర్ చాలా డెడ్ ఈజీగా వచ్చింది. అర్థమైందండి. అంటే దీంతో కట్ ఆఫ్లు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి రకరకాలుగా కట్ ఆఫ్లు అయితే కనుక పెడుతున్నారు. నేను చాలాసార్లు కూడా నేను పెట్టాను, కానీ అల్టిమేట్గా మీరు చూడండి, నేను గతంలో బోర్డు మీద మీకు ఒక వీడియో చేశాను అన్ని జిల్లాలకు సంబంధించి కట్ ఆఫ్. అది కేవలం మీరు డెబ్బై మార్కులు డెబ్బై మార్కులు ఉంటే మీరు సేఫ్ జోన్ ఉన్నట్లు, అది కూడా నేను మీకు పెట్టా. అంటే సార్ మీరు కోర్టు కేసు అంటున్నారు, మరి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి చెబుతున్నారు సార్ అంటే, నేను అవి చెప్పట్లేదు అంటలేదు కదా. కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టుకి సంబంధించినటువంటి విషయాలు కోర్టుకి వెళ్తున్నాయి. సో కోర్టు రిక్రూట్మెంట్ ఆపేయండి, నిలుపుదల చేయండి, లేదంటే దీన్ని రద్దు చేయండి అంటే కనుక చేయరా? ఖచ్చితంగా పాటేస్తారు కదా. అందుకని కోర్టు పరిధిలో ఉంటే కోర్టుది. ఇక్కడ చాలామంది ఏంటంటే మాకు ఈ ఈ కటాఫ్లు ఎలా ఉంటాయి, ర్యాంకులు ఏంటి సార్ అని అడిగారు చాలామంది. దయచేసి నేను పూర్తిగా మీకు చెబుతున్నా, మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి నాకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్స్లో ఇన్ని మార్కులు వచ్చినాయి, నాకు డిఎస్సి ఇన్ని మార్కుల్లో ఉన్నాయి, నాకు టెట్ ఇన్ని మార్కులు వచ్చినాయి అని మీరు నాకు మళ్ళీ ఫోన్ చేసి నాకు చెప్పకండి, ఉన్నది చెబుతున్నా, అర్థమైందా? సో అలాగే ఎస్ఏపి వాళ్ళకి సంబంధించి కూడా నేను చాలా క్లియర్గా కూడా నేను చెప్పాను. సో కొంతమందికి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది మీరు అల్టిమేట్గా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అన్నది కూడా నేను మీకు పూర్తిగా నేను చెప్పాను. ఇక నేను ఎందుకంటే నా టీము ఆల్రెడీ వాట్సాప్ బ్యాచ్లో నా టీం ఉంది, వాళ్ళకి వచ్చినటువంటి వాళ్ళకి గ్రౌండ్ వర్క్ చేసి వాళ్ళకి ఏ ర్యాంక్ రాబోతుంది, ఏ జాబ్ అంటే జాబులో సో మీ ముందర ఎంతమంది ఉన్నారు ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా స్పష్టంగా నేను చెప్తున్నా అది. సో ఇప్పుడు ఇక్కడ మీరు దయచేసి నార్మలైజేషన్ మీద అందరూ చూస్తున్నారండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి రాష్ట్రంలో యావరేజ్గా వేసిన యావరేజ్గా అది ఎస్సీ ఎస్టీ బీసీ పిహెచ్ అని చెప్పట్ల, యావరేజ్గా చూస్తే ప్రతి ఒక్కరు రాసినటువంటి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల అప్లికేషన్స్, మూడు లక్షల యాభై మూడు వేల మంది. ఇందులో ఇంచుమించుగా ఒక ఒక మార్క్ ఏంటంటే ఎస్జిటి వాళ్ళకండి మినిమం మినిమం యాభై నాలుగు యాభై ఐదు మార్కులు వస్తున్నాయి మినిమం మార్కులు అయ్యి, అర్థమైందా? ఇది టెట్టో ప్లస్ డిఎస్సి కలుపుకొని టెట్టో ప్లస్ డిఎస్సి కలుపుకున్నటువంటివి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ అయితే కనుక యాభై ఎనిమిది నుంచి అరవై మార్కులు అండి టెట్టో ప్లస్ డిఎస్సి కలుపుకొని. ఇక ఎవరికైతే నంబర్ ఆఫ్ సెషన్ సెషన్లో పేపర్ ఈజీగా వచ్చిందో పేపర్ ఈజీగా వచ్చిందో వాళ్ళకేంటంటే స్కోర్లు ఎనభైకి అరవై ఐదు డెబ్బై మార్కులు వచ్చాయండి. మీరు చూసుకోండి, ఎనభైకి అరవై ఐదు డెబ్బై లేదా అరవై మూడు అరవై నాలుగులు అలా ఉన్నాయి. చాలా సంతోషం వచ్చినటువంటి వాళ్ళు. వాళ్ళకి టెట్లో కూడా దాదాపుగా పదకొండు పద్నాలుగు పదిహేను మార్కులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి అరవై ఐదు ప్లస్ పదిహేను అంటే ఎనభై మార్కులు అవుతున్నాయి. కొంతమందికి డెబ్బై ప్లస్ పదిహేను పదహారు అంటే వాళ్ళకి ఎయిటీ ఫైవ్ అబవ్ అవుతున్నాయి. అంటే మీరు ఆలోచించుకోండి, ఎవరైతే ల్యాండ్ మార్క్గా చెప్తున్నాం అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ అని చెప్పట్లేదు, కానీ సో ఇంచుమించుగా అరవై మార్కులు ఉన్నటువంటి వాళ్ళైతే కనుక సో మీరు రిజర్వేషన్స్ ప్రాతిపదికలో ఒకసారి మీరు అంటే వెరిఫికేషన్కి అయితే వెళ్ళే అవకాశం ఉంటుందండి. వెరిఫికేషన్కి వెళ్ళే ఈలోపు కోర్టుకి సంబంధించి ఏదైనా వచ్చినా కానీ ఇది జరుగుతుంది. అంటే ఇక్కడ మరి నార్మలైజేషన్లో ఏం జరుగుతుంది? నార్మలైజేషన్లో ఖచ్చితంగాను మీకు మరి నాలుగు కలుస్తాయా, ఆరు కలుస్తాయా, ఎనిమిది కలుస్తాయా అన్నది నాకు తెలియదు, ఇంకా ఎవ్వరికి కూడా తెలియదు. మినిమం అయితే నాలుగు ఐదు కలిసే అవకాశం ఉంది. లేదు మరి కొంతమందికి ఇక్కడ తగ్గించే అవకాశం కూడా ఉంది, ఉన్నాయండి. మరి అందుకని కొంతమంది ఏమడుగుతున్నారంటే పెరగకపోగా తగ్గిపోతే మా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. మరి కొంతమంది ఇక్కడ తగ్గకుండా మా మార్కులు మాకుంటే చాలు అనుకునేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు అందరి వైపు ఏముందంటే నార్మలైజేషన్లో నార్మలైజేషన్లో ఇప్పుడు రిటర్న్ టెస్ట్లు అంటే డిఎస్సిలో మార్కులు ఎక్కువ వచ్చి నార్మలైజేషన్లో తక్కువ వచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? అలాగే రిటర్న్ టెస్ట్లు అంటే డిఎస్సి టెట్లో మార్కులు తక్కువ వచ్చి నార్మలైజేషన్లో హైయెస్ట్గా వచ్చినాయి అనుకో, వీళ్ళ పోస్ట్ ఎలా ఉంటుంది? జరిగేది అదే కదా. మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి చెప్పినటువంటి విషయాన్ని, ఓకేనండి? ఆలోచన చెయ్యండి. అంటే ఇప్పుడు మన నార్మలైజేషన్లో ఒకరికి స్కోరు ఇంచుమించుగా ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎనిమిది మార్కులు కలిసినాయి, నాతో పాటు రాసినటువంటి వాళ్ళకేమో నాలుగు కలిసినాయి, ఆరు కలిసినాయి. పరిస్థితి ఎలాగుంటుంది? దీంతో రేపొద్దున పోస్టు ఎవరికి వచ్చే అవకాశం ఉంది? ఇవి కాకుండా రెస్పాన్స్ షీట్లోనేమో రకరకాల ప్రాబ్లమ్స్ అయితే కనుక ఇప్పుడు ఎక్కువైపోయాయి, అభ్యంతరాలు ఉన్నాయి. అభ్యంతరాలు రేస్ చేసినటువంటి వాళ్ళకి ఒకవేళ యాక్సెప్ట్ చేసి అభ్యంతరాన్ని దృష్టిలో పెట్టుకుని మార్క్ కలిసిందనుకో ర్యాంకులు కూడా తారుమారు అవుతాయి కదా. ఇది మీరు ఆలోచించండి. ర్యాంకులు ఇప్పుడే ఇవ్వరు, ర్యాంకులు ఇప్పుడెప్పుడే రావు. కానీ ర్యాంక్ సిస్టమ్ ఎలా ఉందంటే చెబుతాను వినండి. ఇప్పుడు ఒక జిల్లాలో ఎస్జిటి పోస్టులు నాలుగు వందలు ఉంటే మీ ర్యాంకు మీ రిజర్వేషన్స్ ప్రాతిపదికలో కూడా పది పోస్టులు కేటాయిస్తే తొమ్మిది ర్యాంక్ ఉండాలి, నాలుగు వందల లోపు ఉండాలి.